ఎంతసేపు అవుతుంది?
ఇంత ఉంది.
గంట అవుతా.
ఆ?
గంట.
అదే కదా.
గంట అవుతుంది. అది వెళ్తుంది అని ఎలా పడితే ఎంతకు పోతలేదు ఇక దాన్ని.
రాదు.
అది మస్తు.
అయ్యో. చిన్నదే.
చిన్నదే.
అది మంచిగా అయిపోతుంది. వాడు అక్కడ మూలాన ఎక్కాడు.
అటు.
అటు.
అవి పట్టుకురా.
బ్యాగ్ నాన్న.
అదే.
ఏందే? ఇంట్లోనే అమ్మా.
తినది.
మళ్ళీ
తినది ఇక.
ఒకటి తిన్నది, ఇంకోటి.
దారం ఇయ్యాలా?
కూర.
కూరలేనా?
ఇగో.
విషయం దింపుతా.
అది.
అగో, పోసిందా? సూది పోసినట్టు పోసిందా?
ఇస్తాం దాన్ని. ఇది మా ఇంట్లోకే వచ్చింది.
అది విషయమేనా అన్న?
ఇగో.
మీద పదన.
ఇగో, ఇగో, గిది దీంతోటే.
చిన్నది, సన్న.
సన్న ఉంటుంది అగో.
దాంతో వస్తుందా?
దాంతో సూది పోసినట్టు పోతుంది.
అవేనా?
చిన్నగా ఉంది.
కూరలు ఇగో మనకు దిగేటి ఇగో అవే.
అవి.
దిగింది అని అంటే
సూది లెక్క.
సూది లెక్క ఉన్నాయి.
సేమ్ సూది లెక్కనే ఇక. వీటికి సూది వేసినట్టే ఇక.
సూది వేసినట్టు అయితే.
మధ్యలో ఉంటాయి, ఆ?
ఇప్పుడు అది చస్తుందా అది? అది చస్తుందా అది?
తీస్తే చావది, తీస్తే చావది కానీ ఏం తింటది వీటితోటేనే.
పళ్ళు అన్నట్టుగా అవి.
దానికి తిండి పోవాలన్నట్టు దానికి. అది
ఇప్పుడు దీంతో ఎలుకను కొరికింది అనుకో, ఆ ఎలుక చచ్చిపోతుంది. ఇది తింటది.
మెల్లగా తింటది.
కప్పను కొరికినా కప్ప చచ్చిపోతుంది, దాన్ని తింటది.
కాబట్టి దాని విషం దానికి ఎక్కదు.
దాని ఇష్టం దానికి ఏం ఎక్కది.
అది ఎట్లా బతుకుతుంది?
కింద ఉండయి కానీ ఇక మీద ఉంటాయి.
మీద రెండు కూరలు అక్కడ ఇక్కడ.
ఇదేనా?
ఇదేనా?
ఇవాళ
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు.
ఉడకటానికి, ఉడకటానికి. ఇప్పుడు కూడా చేసిన.
సంపలే, సంపలే, సంపుడు ఉంది. నాగంపాము.
మరి దాన్ని చంపుతలేవెందుకే?
సంపలే, సంపలే, ఇడిచిపెట్టుడే.
అంటే దాన్ని ఎట్లా చంపవా?
వదిలిపెట్టుడే.
మరి నేను ఏమనలే కదా అది.
చెప్పు.
వేరే. ఇక్కడ వాతావరణం మంచిగా ఉన్నదని రిలీజ్ చేయడం జరుగుతుంది పాము. అయ్యో, ఇదంతా వాతావరణం, ఇదంతా మంచిగా ఉన్నది. కానీ ఇక్కడ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇలా నీళ్ళు ఉన్నాయి, చెట్లు గిట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు ఇగో ఇవన్నీ వాతావరణం ఇదంతా మంచిగా ఉన్నది కాబట్టి రిలీజ్ చేయడం జరుగుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.